హాయ్ ఫ్రెండ్స్, నేను 9 వారాలు అమ్మవారి గుడిలో పూజ చేస్తున్నానండి. నిమ్మకాయ పూజ. నేను ఇది దసరాలో స్టార్ట్ చేస్తాను అనమాట. దసరా ఫస్ట్ వీక్లో మనకి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా, ఫస్ట్ శుక్రవారం ఫస్ట్ వారం కింద ఒక నిమ్మకాయ స్టార్ట్ చేస్తానండి. అలాగా 9 వారాలు ఎప్పటి వరకు వస్తాయో అలా 9 నిమ్మకాయలు పెడతాను అనమాట. ఇవి షార్ట్ వీడియోస్లో ఉంటాయి గైస్, కుదిరితే చూడండి. నేను ఇది 6 ఇయర్స్ నుంచి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఈ గుడిలోనే స్టార్ట్ చేశానండి ఫస్ట్ ఫస్ట్, అందుకని చెప్పి ఈసారి కూడా ఇక్కడే చేద్దామని. ఇంకా సెకండ్ థర్డ్ ఇయర్స్ మాత్రం వేరే ఓం శక్తి టెంపుల్ మా ఇంటికి కొంచెం దగ్గరలో అలవాటైన టెంపుల్ నుంచి చేస్తున్నాను. ఈసారి మాత్రం కేఆర్పురం ఓం శక్తి టెంపుల్లో చేశానండి. ఓం శక్తి అంటే ఇక్కడ అమ్మవారిని ఇక్కడ ఓం శక్తి కింద పిలుస్తారండి బెంగళూరులో ఇటు సైడు. ఓకేనా గైస్, ఇదిగోండి ఇలా 9 నిమ్మకాయలు ఇలా కట్ చేసుకొని ఇలా ప్రతి వారం ఒక్కొక్క నిమ్మకాయ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తా అండి. ఇంక ఇలా నిమ్మకాయలో ఉన్న జ్యూస్ అంతా తీసేసి పసుపు కుంకుమ బొట్లు పెడతాను. ఇంకా ఏంటంటే నిమ్మకాయ లోపల చిన్న హోల్స్ ఉంటాయి కదండి, అలా పడకూడదనమాట. అలా ఉన్నా కూడా నిమ్మకాయలు పెట్టకూడదండి. చిన్న తొన ఊడినా కింద పడినా అలాంటి నిమ్మకాయలు కూడా పెట్టకూడదు. సేమ్ మంచిగా ఉండి ఆయిల్ పట్టేటట్టు ఉన్న నిమ్మకాయలనే పెట్టాలండి. ఓకేనా. ఇంకా ఇదిగోండి ఇది పువ్వొత్తులు అంటారు. పువ్వొత్తులు ఆయిల్లో నానపెట్టుకుని పెడుతున్నానండి. ఓకేనా. ఇంకా తర్వాత పువ్వులు పెట్టి పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకొని ఇంకా దీపాలు పెట్టుకొని హారతి అగరత్తులతో దీపాలు అంటిస్తాను అనమాట. ఇదంతా ఒక ప్రాసెస్. ఇంకా నాకు గుళ్ళో జరిగినవి అన్నీ మీకు చెప్తాను గైస్. తర్వాత ఇది ఎందుకంటే 9 వారాలు అయిపోయింది కాబట్టి ఇంకా అమ్మవారికి పూలదండ, చీర, జాకెటు, పువ్వులు, పళ్ళు, పసుపు కుంకుమ అవన్నీ ఇవ్వడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు, తాంబూలం పెట్టి. ఇంకా అందుకనే మా ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొచ్చాను అనమాట. ఎవరు మేము టిఫిన్ చేయలేదు, అందరితో దీపాలు ఒక్కొక్కటి అంటించానండి. ఎందుకంటే 9 వారాలు అయిపోయింది కదా, వాళ్ళు కూడా అంటిస్తే మంచిగా ఉంటుందండి. ఇది శ్రద్ధగా చేయాలండి. ఇది రాహుకాలం దీపం అంటారు, రాహుకాలంలోనే పెట్టాలన్నమాట ఈ దీపం అనేది. కొంచెం అందుకే లేట్ అవుతుంది. మార్నింగ్ టైం చాలా వరకు టైం టిఫిన్ అనేది స్కిప్ అయిపోతుంది. అయినా పర్లేదు, మనకు మంచిగా ఉండాలి మన ఫ్యామిలీ అని నేను ఈ పూజ చేస్తాను అనమాట. నాకు ఫస్ట్ నుంచి ఇలా అలవాటు. ఇలాగా చక్కగా మంచిగా రెడీ అయ్యి, నా శారీనే అక్కర్లేదండి, ఓకేనా. బ్లౌజ్ అదే చుడిదార్స్ అలా కూడా వేసుకోవచ్చు. ఇది ఇంకా లాస్ట్ వారం కాబట్టి నేను చీర కట్టుకుని వెళ్ళాను. ఓకేనా గైస్. తర్వాత గుళ్ళో కూడా అసలు ఎంత బాగా జరిగిందంటేనండి, చక్కగా అభిషేకం అదేమంటారు అష్టోత్తరంకి టికెట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ 10 రూపీస్ ఉంటుంది. అది తీసుకొని అమ్మవారికి 20 రూపీస్ శారీ అనమాట. టికెట్ కౌంటర్ అది కూడా తీసుకోవాలి. 20 50 రూపీస్ ఉంటుందన్నమాట. ఆ టికెట్ కూడా తీస్తే అమ్మవారికి ఇస్తారు. పూజారి అయితే ఎంత బాగా చేశారంటే, ఒక పూజారి ఆ చీర తీసుకెళ్ళి అమ్మవారి పైన వేశారండి. అసలు ఎంత బాగా అనిపించిందో, చక్కగా దండం పెట్టుకోవడమే కానీ అంత బాగా జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఆ రోజు వరకు ఎవరు తాంబూలాలు ఇచ్చుకుంటారు కానీ నా దాకా ఎప్పుడు రాలేదనమాట. కానీ ఆ రోజు ఒక ఆవిడ తాంబూలం అప్పుడే స్టార్ట్ చేస్తుంది ఇవ్వడం. నేను పిలిచి మరీ నేను తీపిచ్చుకున్నాను. సరే అని చెప్పి తీసుకున్న తర్వాత నాకు బాగా అనిపించింది. ఓకే, మనం ముత్తైదువులది అలా కూడా ఇచ్చుకోవచ్చండి పిలిపించుకొని.
మనకి కావాలంటే నాకు హ్యాపీ అనిపించింది. అలా తీసుకున్న తర్వాత నేనైతే అరటిపళ్ళు నియర్లీ 2 డజన్లు తీసుకెళ్ళాను అనమాట. ఇంకా పంతులు గారు కొన్ని తీసుకొని రిటర్న్ కొన్ని ఇచ్చేస్తారు. తర్వాత మిగతా నేను అనుకున్నా ఇన్ని అరటిపళ్ళు ఇంటికి తీసుకెళ్తే ఎవరికి పంచుతాను అంటే కొన్ని పంచొచ్చు, మిగతా అన్నీ ఏం చేయను అని చెప్పి సరే అని ఒక ఇద్దరు పిల్లలు ఫస్ట్ వస్తే ఇచ్చాను అనమాట. ఇంకొక ఆవిడ వచ్చి నాకు కూడా ఇవ్వమ్మా అని చెప్పి అనిందనమాట. అనిన తర్వాత సరే అని అరటిపళ్ళు ఇస్తుంటే ఒట్టి అరటిపళ్ళు వద్దమ్మా, పసుపు కుంకుమ ఇవ్వు అని చెప్పింది. నా దగ్గరేమో పసుపు కుంకుమ అప్పటికి అన్నీ నేను గుళ్ళో ఇచ్చేసాను కదా, లేదనమాట. కానీ దేవుడి గుడి దగ్గర మనం కొంచెం కుంకుమ ఇస్తారు కదా అర్చన చేయించుకున్నప్పుడు, నేను అన్న ఆ కుంకుమ ఉందమ్మా అంటే పర్లేదమ్మా ఏ కుంకుమ అయితే ఏముంది అది పెట్టమ్మా అని చెప్పన్నారు. మళ్ళీ దేవుడి దగ్గర కుంకుమే అక్కడ మళ్ళీ వాళ్ళు అందరికీ అసలు ఎంతమంది అంటే వచ్చారు, నియర్లీ 11 మెంబర్స్ పైనేనండి. అసలు ఆ వీడియో నేను క్యాప్చర్ చేసుకోలేదు, ఎందుకంటే అక్కడ హడావిడిగా ఉంటుంది కదా, బయట గుడి దగ్గర ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనమాట ఫ్రైడేస్. అసలు ఎంత మా వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మనకేం లేదండి అలాంటి, అది ఒక పాజిటివ్ వైబు. ఏదో అనుకోకూడదు అని చెప్పట్లేదు నేను, మాకే మంచి జరిగింది అని కాదు, అదొక పాజిటివ్ వైబ్ అనమాట. అలా ఉంటే మనకేంటంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఓకే మన పూజ మంచిగా జరిగింది, అమ్మవారు స్వీకరించారు, అలాంటి థాట్స్ ఉంటుంది నాకంతే. సో నేను ఏదైనా అలాగే వెతుక్కుంటాను అనమాట, అలాగే కుదిరిపోతుంది, నాకెందుకో తెలియదు, నాకు మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి ఆయిల్లో ఇంటి నుంచే నానబెట్టుకొని రావాలండి ఒత్తులు, ఇంకా మంచిగా వెలుగుతాయి అన్నమాట. కాకపోతే నేను పువ్వొత్తులు అక్కడే తీసుకున్నాను, సో అందుకని అప్పటికప్పుడు మళ్ళీ పెట్టుకొని ఇలా పెడుతున్నాను అనమాట ఒత్తులు. ఓకేనా గైస్? ఇంకా తర్వాత అమ్మవారి దగ్గర ఒత్తులన్నీ వెలిగించేసిన తర్వాత యాక్చువల్గా 3 సార్లు గుడి చుట్టూ తిరగాలండి. కానీ ఇప్పుడు కేఆర్పురం దగ్గర గుడి దగ్గర అయితే not allowed. నేను వేరే గుళ్ళో అయితే 3 సార్లు ఆ దీపాలు పట్టుకుని గుడి చుట్టూ 3 సార్లు తిరుగుతాం మేము. అయితే ఎన్ని దీపాలు ఉంటే అన్ని దీపాలు ఆ ప్లేట్తో పట్టుకొని. ఇంకా ఇక్కడ అలా లేదు కాబట్టి మా హస్బెండ్ నేను ఏం చేస్తామంటే గుడి ముందు నుంచుంటాం అనమాట. అక్కడ అమ్మవారి విగ్రహం కొంచెం ముందు నుంచొని హారతిస్తాము. అమ్మవారికి ఎప్పుడైతే హారతిస్తారో మా ప్లేట్తో కూడా మేము 3 సార్లు అమ్మవారికి హారతి ఇచ్చి ఆ దీపాలు తీసుకెళ్ళి బయట పెడతామన్నమాట. ముగ్గేసి పసుపు కుంకుమ పెట్టి ఆ దీపాలు యాజ్ టీజ్గా అక్కడ పెట్టేస్తాం అనమాట. అమ్మవారికి గంట మోగే వరకు ఆ దీపాలు మన చేత్తో అలా పట్టుకోవాలండి. ఫస్ట్లో అయితే భయపడేదాన్ని అనమాట, ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది. కానీ ఎంత అలవాటైనా కొంచెం భయం భయంగానే ఉంటుందండి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట, తెలిసిందే కదా. కొంచెం అలవాటు పడే వరకు. అందుట్లో నాదేమో ప్లేట్ చిన్నదైపోయింది. మా హస్బెండ్ అన్నారు ఈసారి కొంచెం పెద్ద ప్లేట్ తీసుకో అని. కాకపోతే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఓకే చెప్తున్నాను. ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళంటే కొంచెం చూసుకొని స్టార్ట్ చేయండి.
నేను ఇలా మట్టి గాజులే వేసుకుంటానండి గుడికంటే. కంపల్సరీగా ఒకటైనా మట్టి గాజు ఉండాల్సిందే. ఇంకోండి ఇలా పువ్వులు పెట్టి మన ప్లేట్ని మంచిగా అలంకరించుకోవడం అండి. ఓకేనా గాయస్? ఇంకోండి ఇంకా రెండేసి ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద పెడతానమాట. ఒకటి మెయిన్ విషయం ఏంటంటే, ఇంకా గుళ్ళో ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా ఇంటికి వచ్చి దీపం పెట్టుకోవాలండి. కుదిరితే ప్రసాదమైనా చేసుకోవచ్చు, లేదంటే దీపమైనా పెట్టుకోవచ్చు గైస్. ఇదిగోండి అంతా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా సాంబ్రాణి పుల్లలతో దీపాలు వెలిగిస్తున్నాం అనమాట. ఇదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. చాలా వరకు నేను వీడియోస్ తీయలేదు, ఎందుకంటే నేను పూజ అన్నప్పుడు మామూలు ఇంకా పూజ మీద కాన్సన్ట్రేషన్ అనమాట. ఇంకా మా వాళ్ళతో కొంచెం కొంచెం చిన్నగా తీపిచ్చాను, ఎవరికైనా యూస్ అవుతుంది కదా అన్నట్టు. అందుకని మిగతా ఈ వీక్స్లోనూ వీడియో తీయలేదు. ఇంకా లాస్ట్ వీక్ తీస్తూ వీడియో చెప్పచ్చు కదా అన్నట్టు నేను ఇంకా ఇలా వీడియో క్యాప్చర్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా అగరత్తులతోనే మొత్తం దీపాలు వెలగాలన్నమాట. లేదంటే దీపంతో దీపం కూడా వెలిగించుకోవచ్చు మీకు కుదిరితే కనుక. ఎందుకంటే అగరత్తులు తొందరగా అయిపోతాయి కదా అన్ని దీపాలు ఫాస్ట్గా వెలగాలంటే. సో దీపంతో దీపం కూడా వెలిగించుకోవచ్చు మనం. ఓకేనా? ఇంటికి వచ్చాక మళ్ళీ నేను పూజ సామానాన్ని కడుక్కొని ఇంకా పూజ చేసుకొని ఇంకా అలా అనమాట. ఇంకా ఈ 9 weeks మాత్రం నేను ఇంట్లో నాన్ వెజ్ వండనండి, అంటే నేను తినను కూడా. అంటే 9 weeks Fridays, only Fridays మాత్రం నేను నాన్ వెజ్ తినను, ఇంట్లో వండను కూడా. ఇదిగోండి ఇలా వెలిగిస్తూ ఉన్నాము. ఇంకా గణేషుని తలుచుకొని ఫస్ట్ దీపం వెలిగిస్తానండి, తర్వాత ఇంకా అమ్మవారికి అలాగా. ఇంకోండి గాయస్, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ కుదిరితే హైప్ ఇవ్వండి గైస్. అంటే ఇంకా సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు మెంబర్షిప్, సూపర్ చాట్, స్టిక్కర్స్ కూడా తీసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి చాలామంది వస్తారనమాట. గుడి అయితే అస్సలు ఖాళీ ఉండదండి. వెనకాల దీపాలు బయట పెట్టే దగ్గర అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, చాలా లేట్ అయిపోయిందనమాట. ట్రిప్ వీడియోస్ ఉన్నాయి కదా, అవి పోస్ట్ చేస్తున్నా. కానీ ఈరోజు ట్రిప్ వీడియో పోస్ట్ చేద్దామంటే నియర్లీ అది 25 minutes video. ఇంకా అంతసేపు వాయిస్ అంటే ఇప్పుడు అవ్వదు, ఎందుకంటే పిల్లలకి ఈరోజు సెలవు కదా, ఈరోజు రిపబ్లిక్ డే కదా. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. సో పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు. సో ఇదైతే చిన్న వీడియో కదా, తొందరగా వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు అని చెప్పి మార్నింగ్ ఇప్పటికిప్పుడు ఎడిటింగ్ చేసుకొని ఇంకా వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకోండి మా వాళ్ళతో ఇలాగ చేయి పట్టుకోమని చెప్పి ఇంకా దీపాలు అంటిస్తూ నేను అలా.
ఇంకోండి అమ్మవారికి తాంబూలం పెట్టింది, అవి కూడా చూపిస్తాను. ఇంకా చామంతులు గులాబీలు అయితే ఇక్కడ చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి. అసలు దేవుళ్ళకి పువ్వులు పెడుతుంటే భలే మంచిగా అనిపిస్తుంది. ఇంకోండి ఫైనల్గా దీపాలన్నీ వెలిగించిన తర్వాత ప్లేట్ ఎలా ఉంటుందో అన్నట్టు కూడా చూపిస్తున్నాను. ఇంకా దీపాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంక నేను, మా హస్బెండ్, మా తమ్ముళ్ళు, మా పిల్లలు అందరూ ఇంకా ఒక్కొక్కరం గుడి దగ్గర అమ్మవారికి చూపించి, తర్వాత మా ఆయన నేను మా అమ్మవారికి హారతి ఇలా చూపించి ఇంకా బ్యాక్ తీసుకెళ్ళి పెట్టేస్తాం అనమాట. ఇంకొంచెం చూసారా, ఫుల్ అందరూ పూజలు చేస్తూ. యాక్చువల్ కింద కూర్చునేటప్పుడు పేపర్ వేసుకోవాలండి, కానీ ఫుల్ క్రౌడ్ ఉంటుంది, అసలు పేపర్ వేస్తే కూడా <laughs> అలా అనమాట ఉంది. ఇంకా అందరూ ఇంకా నేల మీద కూర్చుని పోయాం. నేనైతే పేపర్ తీసుకెళ్తాను చక్కగా కింద కూర్చోవడానికి. ఇంకోండి ఫస్ట్ ప్లేట్లో కొంచెం అక్షింతలు పసుపు కుంకుమ వేసి, తర్వాత చీర జాకెట్ ముక్క, చీరలో జాకెట్ ముక్క వచ్చినా అది సపరేట్గా అండి. డజన్ గాజులు, పసుపు కుంకుమ, కొంచెం అక్షింతలు, ఇంకోండి ఒకటి ఇంకా పెడుతూ ఉన్నాను అనమాట. నాకు పసుపు చీర ఇవ్వడమే ఇష్టం అనమాట. ఇంకోండి 201 రూపాయ సంథింగ్, మన దగ్గర ఎంత ఉంటే అంత. తాంబూలం కింద పూలదండ, చామంతుల దండ ఇచ్చానండి. ఇంకా ఆకు వక్క అవి పెట్టి అరటి పళ్ళు పెట్టి ఇచ్చానమాట. ఇంకోండి తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టి పళ్ళెంలో పెట్టివ్వాలన్నమాట. ఇంకోండి మా హస్బెండ్కి చెప్తున్నా కొబ్బరికాయ కొట్టి తీసుకురమ్మని. ఇంకోండి ఇంకా అరటి పళ్ళు, కొబ్బరికాయ అన్నీ పెట్టి ఇలాగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.